Present జరుగుతున్న ఎలక్షన్స్ని బట్టి రాజకీయాలకు సంబంధించి ఎంతోమంది డైరెక్టర్లు కొన్ని సినిమాలైతే తీస్తున్నారు. అందులో వచ్చిన ఒక బయోపిక్కే వివేకం. ఇది యూట్యూబ్ ప్లాట్ఫామ్లో రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ని అయితే తెచ్చుకుంది. ఒక వారంలోనే 2 మిలియన్ల వరకు కూడా వ్యూస్ కూడా వచ్చాయి. బట్ ఇలాంటి సందర్భంలో రిలీజ్ అయిన వివేకం సినిమా ysrcp party పైన ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది అనే దాని గురించి ఇవాళ చర్చించబోతున్నాం. సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే సార్. ఆర్జీవి గారు కూడా ఇలాంటి సినిమాలు చాలా తీశారు. అంటే వైసీపీ పార్టీ తరఫునే తీశారని చాలామంది మాట్లాడుతున్న మాట, లైక్ లక్ష్మీ పార్వతి అని, సిద్ధం అని, ఇలాంటి చాలా సినిమాలు తీసుకుంటూ వచ్చారు. మొన్న కూడా రిలీజ్ అయింది ఒకటి. సో అదే కేటగిరీలోనే ఇప్పుడు వివేకం అని చెప్పి vivekananda reddy గారి బయోపిక్ని తీయడం జరిగింది. సో ఈ సినిమాలో ముఖ్యంగా చూపించింది వచ్చి ఆయనని ఎలా హత్య చేశారు అనే అంశం మీద మొత్తం కూడా సినిమాలో చూపించడం జరిగింది. దీనికి మంచి అప్లాజెస్ కూడా వస్తున్నాయి, సినిమా చాలా బాగా తీశారని. సో ఈ ఎలక్షన్స్ టైంలో ఈ వివేకం సినిమా పార్టీ మీద ఏమన్నా ప్రభావితం చూపగలదా, చూపిస్తుందంటారా?
ఈ మధ్య ఇంకొక సినిమా వచ్చింది, రాజధాని ఫైల్స్ అనే పేరుతో.
అది ఆపేశారేమో కదా సార్,
లేదు లేదు, రిలీజ్ అయింది సినిమా, రిలీజ్ అయింది థియేటర్లో.
థియేటర్లో ఆపేశారన్నారు.
అంటే ఒకరోజు కోర్టుకు వెళ్ళారు, స్టే ఇచ్చింది కోర్టు, తర్వాత 3 రోజుల తర్వాత సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
అయితే ఆ సినిమాలో ఈ గొడ్డలి అనేటువంటి సీన్ ఉంది. అయితే బాబాయిని కాదు చంపేది, ఆ పక్కన ఉన్నటువంటి అతనికి సలహాలు ఇస్తున్నటువంటి వాళ్ళు, ఆ క్యారెక్టర్ని ఏదైనా అనుకోవచ్చు, విజయసాయి రెడ్డి అనుకోవచ్చు, లేదు ఇంకెవరైనా సజ్జల రామకృష్ణారెడ్డి అనుకోవచ్చు. ఆ అడ్వైజర్ని కొట్టి గొడ్డలతో నరికేస్తాడు ముఖ్యమంత్రి.
ఓ
అంటే జగనే చంపాడు వివేకానంద రెడ్డిని అనేది ఆడియన్స్కి స్ట్రైక్ అయ్యేలాగా ఆ సీన్ని కంపోజ్ చేశాడు డైరెక్టర్. ఇక్కడ ఏంటంటే ఈ సినిమాలో వివేకంలో Avinash Reddy పాత్ర ఉంది దీనిలో అనేది బలంగా నిరూపిస్తూ చేశారు. రెండోది డైరెక్టర్ చెప్పింది ఏంటంటే ఛార్జ్ షీట్ ప్రకారం ఈ సినిమా తీసామని.
సిబిఐ ఛార్జ్ షీట్ ప్రకారం
సిబిఐ ఛార్జ్ షీట్ ప్రకారమే ఈ సినిమా ఫాలో అయ్యాం మేము. అలాగే దస్తగిరి నుంచి వచ్చినటువంటి ఇన్పుట్స్ ఆధారంగా సన్నివేశ కల్పన జరిగింది అని చెప్తున్నాడు ఆయన. జరిగి ఉండొచ్చు, అంటే ఛార్జ్ షీట్ని ఫాలో అయి ఉండొచ్చు, లేదా దస్తగిరి ఓపెన్గానే మాట్లాడుతున్నాడు ఇప్పుడు
అవును, మీడియాకు అన్నీ చెప్తున్నారు కదా సార్, ఇలా తెచ్చాము, అలా చేసాం, గొడ్డలు ఇక్కడ నుంచి తెచ్చాము, వీళ్ళు ఉన్నారని ఆయన పబ్లిక్గానే చెప్తున్నారు కదా.
చెప్తున్నాడు. అంటే ఈ ఓపెన్గా పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాలే మేము సినిమాగా తీసాం అని కూడా చెప్పుకోవచ్చు వాళ్ళు. కాకపోతే దీనికి ఒక కౌంటర్ పార్ట్ ఉంది. కౌంటర్ పార్ట్ ఇప్పుడు అవినాష్ మాట్లాడుతూనే ఉన్నాడు, రేపు కంటెస్ట్ చేయబోతున్నాడు ఆయన, చేశాడు ఆల్రెడీ, కంటెస్టెంట్ ఆల్రెడీ పోటీలో ఉన్నాడు తను.
అవును, ఎంపీగా కంటెస్టెంట్గా చేయబోతున్నారు.
తన మీద sharmila పోటీ చేస్తోంది congress party నుంచి. అలాగే టీడీపీ కూడా ఒక అభ్యర్థిని నిలబెట్టింది. కానీ టీడీపీ ఓటు ఏ మేరకు క్రాస్ అవుతుంది sharmila కి అంటే, శత్రువుకి శత్రువు మిత్రుడు అనేటువంటి పద్ధతిలో sharmila బాధ్యత కొంత చంద్రబాబు గారు చూస్తున్న విషయం మనకు అర్థమవుతుంది. అంటే ఆయన ఉపన్యాసాల్లో కూడా ఎక్కడో చోట sharmila ప్రస్తావన తీసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయటానికి. అంటే చెల్లెలికి ఆయన, అంటే తోడబుట్టిన చెల్లెలికి ఆయన చేసినటువంటి అన్యాయం అని మాట్లాడుతున్నాడు. ఓకే, అంటే బంధుత్వము అంటే రక్త సంబంధీకులకి ఆయన చేసిన ద్రోహము, దీన్ని ప్రజల హృదయాల్లోకి పంపు చేయటానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు. అదే పద్ధతిలో వాళ్ళ మీడియా కూడా, అంటే తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి మీడియా సంస్థలు కూడా ఎక్కువ స్పేసు sharmila కి ఇస్తున్నాయి, congress party కి ఇస్తున్నాయి. వాళ్ళు వేదికల మీద నుంచి టీడీపీని కూడా విమర్శిస్తున్నారు, చంద్రబాబును కూడా విమర్శిస్తున్నారు. అయినప్పటికీ ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ఈనాడులో కావచ్చు స్పేస్ కేటాయిస్తున్నారు. ఇంకొక మాట ప్రచారంలో ఉంది, చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఈ వివేక మర్డర్ వ్యవహారమే ఇది, ఇందులో అవినాష్ పాత్ర ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ భారతికి పర్టికులర్గా వైఎస్ భారతి పాత్ర ఎక్కువ ఉంది. అది సినిమాలో కూడా అదే చూపించాడు.
అంటే వివేకం మూవీలో కూడా అదే చూపించారు సార్.
అవును, సినిమాలో కూడా.
భారతి గారి పాత్ర ఎక్కువగా ఉంది. ఇక్కడ Avinash Reddy గారు, జగన్ గారు బ్యాక్గ్రౌండ్లో ఉన్నట్టుగా, అంటే అన్ని సపోర్ట్ నేను తీసుకుంటాను, మీరు ఏం చేయాలనుకున్నారు చెయ్యండి అనే మాట కూడా మనం వింటాం కదా సినిమాలో.
అవును అవును.
అంటే ఇక్కడ భారతి గారిని కూడా చేరుస్తున్నారు ఈ హత్యకు సంబంధించిన విషయంలో.
అంటే sharmila బయటకు రావటం కూడా ఆవిడ పాత్ర ఉందని, అంటే ఆవిడే ఒక రకంగా వివేక హత్య తర్వాత ఇంట్లో జరిగినటువంటి పరిణామాల్లో sharmila అనివార్యంగా బయటకు వచ్చేసింది. ఆవిడే కాదు, విజయమ్మ గారు కూడా బయటకు వచ్చేసింది.
అవును.
వాళ్ళు హైదరాబాద్ మకాం మార్చడం వెనకాల భారతికి భయపడే అని కూడా ఒక ప్రచారం ఉంది.
ఓకే.
అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని కూడా జాగ్రత్త అని చెప్పొచ్చింది విజయలక్ష్మి గారు అనే మాట కూడా ప్రచారంలో ఉంది.
అంటే జాగ్రత్త అంటే భారతి గారి విషయంలో జగన్ గారు కూడా జాగ్రత్తగా
జాగ్రత్తగా ఉండాలని ఈవిడ కాషన్ ఇచ్చినట్టుగా కూడా ఒక వార్త సర్క్యులేషన్లో ఉంది. అందులో ఎంత వాస్తవం ఉంది అనేది పక్కన పెట్టేస్తే ఒక విస్పరింగ్ క్యాంపెయిన్ అయితే నడుస్తోంది వాళ్ళ ఇంటి రాజకీయాలకు సంబంధించి. అయితే ఇదే ప్రశ్నలు వాళ్ళు వేయొచ్చు. అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి ఆ రోజున ఆయన చేతుల్లో నుంచి, ఆయన చేతుల్లో ఉన్న పదవి లాగేసుకున్నాడు ఆయన బలవంతంగా. ఆ లాక్కున్నటువంటి సందర్భంలో కుటుంబ సభ్యులందరూ ఆయనతో వ్యవహరించిన పద్ధతి, ఇప్పుడు రక్త సంబంధాన్ని తీసుకొస్తున్నారు కదా ఇక్కడ వీళ్ళు.
మరి ఆ రోజున రామారావుకి చేసింది ఏమిటి వీళ్ళు? ఆయన వీళ్ళందరికీ అధికారం ఇచ్చాడు. నిజానికి ఆయన చరిష్మా, ఆయన తాలూకా, ఆయన కేంద్రంగా ఏర్పడినటువంటి పార్టీ అది. ఫైనల్గా ఆయన ఆ పార్టీలో నుంచి బయటికి పంపేశారు వీళ్ళు. పంపేసి ఆయన వేరే పార్టీ పెట్టుకున్నాడు. నిజానికి టీడీపీకి ఎన్టీఆర్కి ఏ సంబంధం లేదు ఇప్పుడు టెక్నికల్గా. ఆయన చనిపోయే నాటికి తెలుగుదేశం పార్టీతో లేడు. ఆయన బయటకు వెళ్ళి వేరే పార్టీ పెట్టుకున్నాడు, వేరే గుర్తు తెచ్చుకున్నాడు. ఆయన సింహం గుర్తు. ఆ సింహం గుర్తు నుంచి ఆయన అప్పుడు జరగవలసి ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తను పోటీ చేసి, అంటే తన అభ్యర్థుల్ని నిలబెట్టి గెలిచి తెలుగుదేశం మీద గెలుపు సాధించి తన చేతుల్లో నుంచి వాళ్ళు లాక్కున్న పార్టీని ఓడించి తన పార్టీని నిలబెట్టే యుద్ధంలో ఉండి చనిపోయాడు ఆయన. ఆ సన్నివేశాలని వీళ్ళు మాట్లాడితే ఏం కౌంటర్ ఇవ్వగలరు వాళ్ళు? అంటే పార్టీ పరిరక్షణ చేశాం మేము, పార్టీని కాపాడుకున్నాం. ఎవరి నుంచి? లక్ష్మీ పార్వతి నుంచి.
లక్ష్మీపార్వతి నుంచి.
లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ని వశపరుచుకుంది. అది అక్కడ వరకే పరిమితం చేయటం కోసం మేము ఇదంతా చేసాం, ఇది పార్టీ పరిరక్షణ తప్ప వెన్నుపోటు కాదు అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ స్పష్టంగా రామారావు గారి ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు chandrababu naidu ద్రోహి అని. చెప్పిన తర్వాత ఇంకా దానిలో కౌంటర్ వేయటానికి ఏముంది? దాన్ని ప్రచారం చేసేవాళ్ళు అలా చేస్తున్నారు. అట్లా ఆ రోజున జరిగినటువంటి ఇన్సిడెంట్లు అవన్నీ కలిపి లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమా తీశాడు ఆయన.
తీశారు. అవును.
అక్కడి నుంచి మొదలైంది. అంటే అది అక్కడ రిలీజ్ కానివ్వలే, ap లో రిలీజ్ కానివ్వలేదు చంద్రబాబు. అది తెలంగాణలో రిలీజ్ అయింది. తర్వాత రకరకాల మాధ్యమాల్లో పంపు చేశారు.
అవును.
ఆ ఎన్నికల్లో కొంత ఆ సినిమా ప్రభావం చూపించింది. అలాగే యాత్ర ప్రభావం కూడా చూపించింది 2019 ఎన్నికల్లో.
వ్యూహం కూడా వచ్చింది తర్వాత.
అవును, వ్యూహం అది ఇప్పుడు ఈ ఎన్నికలన్నీ ప్రభావితం చేయటం కోసం వ్యూహం వచ్చింది.
ఇప్పుడు రీసెంట్‌గా రిలీజ్. అవును.
అలాగే శపథం అనే ఒకటి వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ ఆయన వెబ్ సిరీస్లుగా మార్చి అక్కడ ap ఫైబర్ నెట్లో పంప్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఉన్నాడు వర్మ. ఇది ఏ మేరకు జనాల మీద ఏ ప్రభావం వేస్తాయి అనే ఏరియాకి వెళ్తే, ఎన్టీ రామారావు గారి మీద కృష్ణ గారు దాదాపు 7-8 సినిమాలు తీశాడు. మండలాధీశుడు అనే పేరుతో ఒక సినిమా వచ్చింది, నా పిలిపే ప్రభంజనం అనే పేరుతో ఒక సినిమా వచ్చింది, ముఖ్యమంత్రి అనే పేరుతో విశ్వామిత్ర అని ఒక సినిమా తీశారు, రాజకీయ చదరంగం, ఇలా రకరకాల టైటిల్స్తో సినిమాలు రామారావు మీద కేంద్రీకరించి మండలాధీశుడు ఈ సినిమాల్లో విశ్వామిత్ర వాటిలో యాజ్ it ఈజ్గా ఎన్టీఆర్ గెటప్ వేసి అదే పద్ధతిలో డైలాగులు చెప్పించడం ఇవన్నీ చేశారు. నా పిలిపే ప్రభంజనంలో కూడా క్యారెక్టర్ ఉంటుంది, ఎన్టీఆర్ క్యారెక్టరే ఉంటుంది.
ఆ సినిమాలేవి పెద్ద విజయాలు సాధించలే, ఒక్క మండలాధీశుడు తప్ప. అది కోట శ్రీనివాసరావు గారు చేశారు ఆ క్యారెక్టర్ ఎన్టీఆర్ది. ఆ సినిమా కొంతమేరకు జనాలను ఆకర్షించింది, కానీ దాని ప్రభావం ఎన్నికల్లో కనిపించలేదు. ఎన్టీ రామారావు 85 ఎన్నికల్లో కూడా గెలిచాడు. అంటే 83లో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన తర్వాత అసెంబ్లీని రద్దు చేసి వెన్నుపోటు తర్వాత, నాదెండ్ల వెన్నుపోటు తర్వాత అసెంబ్లీని రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాడు. ఆయన ఎన్నికలకు వెళ్ళే సమయానికి ఇందిరాగాంధీ గారు చనిపోయారు. ఆ సింపతి వేవ్లో congress party గెలిచేస్తుంది అనుకున్నారు అందరూ. దేశమంతా కాంగ్రెస్ పార్టీయే గెలిచింది, కానీ ap లో మాత్రం ఎన్టీ రామారావు గెలిచాడు. ఎన్టీ రామారావు ఎక్కువ మంది ఎంపీలను కూడా సంపాదించాడు ఇక్కడ. కేంద్రంలో అంటే పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ నడిచినటువంటి సమయం అది. అంతటి భారీ విజయాన్ని జనాలు 85 ఎన్నికల్లో ఎన్టీఆర్కి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అనేది వేరే అంశం. అయితే జనం ఆయనతో ట్రావెల్ అయ్యారు అప్పుడు. ఈ రెండు విజయాల తర్వాత ఆయనలో ఒక రకమైనటువంటి అహంభావం రావటము 89లో ఓటమికి దారితీసింది. అదంతా తిరిగి మళ్ళీ 5 ఏళ్లలో గెలిచాడు ఆయన. అంటే పబ్లిక్తో ఆయనకున్నటువంటి రిలేషను, దాన్ని ఆయన సస్టైన్ చేసుకున్న తీరు అవన్నీ కనిపిస్తాయి. మరి ఆయనకి జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడాలి కదా అనే పరిస్థితి. అంటే ఇప్పుడు vivekananda reddy మర్డరు మీద సినిమాలు తీసి తెలుగుదేశం వాళ్ళు ఏదో చాలా గొప్పవాళ్ళు అని ఎస్టాబ్లిష్ చేస్తే అటువైపు కూడా సినిమాలు ఉన్నాయి. అయినప్పటికీ అంటే నేను ఇందాక చెప్పింది 85 ఎన్నికల్లో ఆ భారీ విజయం సాధించటానికి ఈ సినిమాలు ఏవి కూడా అడ్డం పడలేదు ఆయనకి.
అంటే ఆయన విజయాన్ని ఎవరు ఆపలేకపోయారు.
ఈ సినిమాలు
ప్రజల్లో ఆయనకున్న అభిమానం అలాంటిది అంతే.
అంతే. అంటే 8 సినిమాలు, ఒకటి కాదు రెండు కాదు, వరుసగా కంటిన్యూస్గా తీశారు.
ఆయన గురించి సినిమాలు.
గండిపేట రహస్యం అని ఒక సినిమా తీశారు. ఆయన మీద ఉన్నవి లేనివి అన్నీ కల్పించి రకరకాల పద్ధతుల్లో సినిమాలు తీశారు. కానీ ఏది సక్సెస్ కాలేదు. ఆయనే ఒకసారి కృష్ణ విజయ నిర్మల ఒక పెళ్లిలో కనిపిస్తే పిలిచి, నా మీద సినిమాలు తీస్తున్నారు కదా, ఇంకా ఉన్నాయా అయిపోయినాయా అని అడిగాడు చాలా స్పోర్టివ్గా.
అమ్మా! ఆ!
అడిగితే అంటే ఆయన కనిపించకుండా వెళ్ళిపోవాలని వీళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ చూశాడు ఆయన. చూసి పిలిచి, నా మీద సినిమాలు చేస్తున్నారు, బాగానే ఉంది, అయిపోయినాయా ఇంకా ఉన్నాయా సబ్జెక్టులు అని అడిగాడట ఆయన. వీళ్ళేం మాట్లాడలేదు. చేయండి అంటే డబ్బులు వస్తున్నాయా అని అడిగాట ఆయన.
ఓకే. సినిమాలు చేస్తుంటే డబ్బులు వస్తున్నాయా లేదా అని కూడా అడిగారు.
అడిగాడు. అంత స్పోర్టివ్గా తీసుకున్నాడు విషయాన్ని. అలాగే కోట శ్రీనివాసరావు గారు ఎన్టీ రామారావు క్యారెక్టర్ చేసినందుకు గాను ఎన్టీ రామారావు గారి అభిమానులు ఆయన మీద దాడులు చేశారు. విజయవాడ రైల్వే స్టేషన్లో కొట్టారు ఆయన్ని. ఆ సందర్భంగా ఆయన ఎన్టీఆర్ని కలిశాడు.
కలిసి నేను బయట తిరగలేని పరిస్థితి వచ్చిందండి అంటే, నాతో ఒక ఫోటో దిగు, అది జనాల్లో సర్క్యులేట్ చేయి, ఇంకెవడు నీ జోలికి రాడు అని ఆయన అభయం ఇచ్చాడు. ఇచ్చి అలా నువ్వు ఆర్టిస్ట్గా చేసావు అంతవరకే అని చెప్పి అర్థం చేసుకున్నాడు విషయాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకుని.
అంటే ఆయన ఆర్టిస్ట్గా చేశారన్నట్టు అంతే.
నటుడు కాబట్టి నువ్వు చేసావు, ఆ క్యారెక్టర్ ఇచ్చారు వాళ్ళు, అది ఇచ్చిన వాళ్ళ తప్పు తప్ప నీ పోషించిన వాడికి నీకేం సంబంధం?
చేసావు.
నువ్వు ఆ క్యారెక్టర్ బెటర్గా పెర్ఫామ్ చేసావు కాబట్టి నీ మీద వాళ్ళ కోపం వచ్చింది, అందుకని నటుడుగా నువ్వు సక్సెస్ అయ్యావు అని చెప్పాడు ఆయన. కోట శ్రీనివాసరావు గారు చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు ఈ విషయం.
అవునవును.
కాబట్టి ఈ సినిమాలు ఏ మేరకు ప్రభావితం చేస్తాయి అంటే జనాలను ఏ మేరకు అంటే అవతల వాళ్ళకు వ్యతిరేకంగా వీళ్ళు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా జనాల స్పందన ఉంటుందని అనుకుంటున్నారు కదా, అది కనిపించలేదు ఆ సినిమాల్లో. అలాగే ఈ ప్రభావం కూడా ఏ మేరకు ఉంటుందనేది అనుమానమే.
అంటే ఎలక్షన్స్ మీద అంత ప్రభావితం చూపించకపోవచ్చు.
దీనికి సంబంధించి ఇప్పుడు వివేకం అనే సినిమాలో వాళ్ళు మాట్లాడిన వ్యవహారాలన్నీ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉన్నవే.